పట్టుదల నిరసన దీక్షలో పాల్గొన్న విద్యార్థులు ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ సమస్యల పరిష్కారానికి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన దీక్ష ప్రభుత్వ ఎస్ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ హాస్టల్లో ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు ప్రతి విద్యార్థిని విద్యార్థికి రెండు వేల ఐదు వందలు పెంచాలి ఏదైతే రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది తేదీలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు ప్రస్తుతం తరలి గతంలో మెసేజ్లు పెంచాలి శాసన భవనాలు కేటాయించాలి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి మెస్ కాస్పూర్ సాధ్యం త సినిమా రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అన్ని జిల్లాలు కూడా రిలే నిరసన దీక్షలు చేపడం జరిగింది అందులో భాగంగానే విశాఖ జిల్లా జిఎంసీ కార్డు కూడా విద్యార్థులతో నిరసన దీక్ష చేపడం జరిగింది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు ఈరోజు విద్యార్థుల నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం వరకు వచ్చే వస్తే హత్యలు మానబంధాలు రేపులు దొంగతనాలు చేసినటువంటి ఖైదీలకి పుష్కలంగా ఆహారం ఇచ్చి జైల్లో నేర్పుతూ ఉన్నారు ఈరోజు ఈ దేశ ఈ రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడినటువంటి విద్యార్థులకి కనీసం మౌలిక వసతి కల్పించి తెరని తిండి పోషకాహారం పెట్టే పద్ధతి కూడా ఈరోజు ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు ఈరోజు మార్మూలు ప్రాంతాల నుంచి విద్యార్థులు ఈరోజు విశాఖ జిల్లాకు వచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో చదువుకునే పరిస్థితి కనబడుతుంది కానీ ఎక్కడ కూడా పౌష్టికాహారం పెట్టే పరిస్థితి ఎక్కడ కనబడలేదు కనీసం కళాశాలలో తెలియని తీర్చులు మౌలిక వసతి కనిపించే పరిస్థితి లేదు అలాగే ఈరోజు చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడే అన్న క్యాన్సులు తీసిరడం జరిగింది అవి ప్రతిపక్ష పార్టీ గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం క్యాన్సిల్ చేయడం జరిగింది ఆ రోజు అందుకే ఈరోజు మన రాష్ట్ర ప్రజలందరూ తిరస్కరించి వాళ్ళని పదకొండు చీజ్గా పరిమితం చేయడం జరిగింది ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్తా ఉన్నారు ఈరోజు పేద ప్రజలకు మేము ఆహారం అందిస్తాము ఉన్నాం రూపాయలకే భోజనం పెడతా ఉన్నాం అని చెప్పి అన్నారు రోజు ఎస్టిమేట్ చేస్తే కానీ ఏ పాలు గుడ్లు స్నాక్స్ ఏమీ లేకుండా మూడు కోట్లు ఒక వ్యక్తికి ఎస్టిమేట్ చేస్తే తొంభై రూపాయలు ఖర్చు అవుతుంది మేము ఐదు రూపాయలకి భోజనం పెడతా ఉన్నాము వాళ్ళ నుంచి పదిహేను రూపాయలు సహకరిస్తే డెబ్బై ఐదు రూపాయలు మేము అదనంగా ఈరోజు పేద పెద్ద కేటాయిస్తూ ఉన్నామని చెప్పేసి కానీ మీరు ఎస్టిబ్యూ ఎస్టిమేషన్లే అంటే రోజు ఒక పేద పేదవాళ్ళు భోజనం చేయాలంటే తొమ్మిది రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి మీరు ఈరోజు రాష్ట్ర విద్యార్థులు కేవలం రోజుకి యాభై మూడు రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు యాభై మూడు రూపాయలతో వాళ్ళు ఏ విధంగా ఆహారం తింటా ఉన్నారని తింటారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్యూట్ గా తక్షణమే ధరలు కాని కూడా మెసేజీలు పెంచాలి ప్రతి విద్యార్థికి నెలకి రెండు వేల ఐదు వందలు లోపలు పెంచాలి అలాగే హ్యాంపెట్లు దుప్పట్లు బ్యాగులు అన్ని కూడా తక్షణమే ఇవ్వాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తాను అలాగే ఏదైతే పీజీ విద్యార్థులకి ప్రైవేట్ కళాశాలలో చదివిన పీజీ విద్యార్థులకి ఏమైనా డబ్బు తీసుకొచ్చి రాష్ట్ర గత రాష్ట్ర ప్రభుత్వం పీజీ విద్యార్థులు పూర్తిగా మోసం చేయడం జరిగింది కానీ ప్రతిపక్షంలో నారా లోకేష్ గారు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఏఎస్ఎస్ ఆధ్వర్యంలో యోగాల పాదయాత్రలో మాకు హామీ ఇవ్వడం జరిగింది విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది మీ అధికారులు రాగానే ఖచ్చితంగా జీవనం డబ్బు రద్దు చేస్తామని చెప్పడం జరిగింది కానీ అధికారులు వచ్చిన తర్వాత జీవనం డబ్బు రద్దు చేయడం అంశాన్ని పూర్తిగా మర్చిపోయి వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీరు ఎదుగు తెలియజేస్తాను ఖచ్చితంగా జీవనం డబ్బులు రద్దు చేయాలి ఖచ్చితంగా అను అనుగుణంగా మెసేజ్లు పెంచాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ లేని పక్షంలో భారీ ఎత్తున ఉద్యమం స్వీకరించుకుంటామని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తూ ఉన్నాం ఓకే